నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే తక్కువ బడ్జెట్లో ఒక క్రీటా కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI CRETA అండి, ఈ ప్లస్ వేరియంట్. బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు కానీ డోర్లు కానీ ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఓరి నీ పాటలు తగలే ఆగరా నాయన. కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటే పెట్టాను. ఫుల్గా తాగిండు, పాటలు పాడుకుంటూ పోతున్నాడు. యాభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చేసుకోవచ్చు. ఈ ప్లస్ వేరియంట్ అండి, వన్ పాయింట్ ఫోర్ ఇంజన్ ఇది. బండి మోడల్ టూ థౌజండ్ సిక్స్టీన్. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాలు అయితే పెట్టించుకున్నారండి. విత్ సన్ రూఫ్ కూడా ఇన్స్టాల్ అయితే చేసుకున్నారు. దగ్గర దగ్గర ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే దీనిపైన ఇన్వెస్ట్మెంట్ అయితే చేసి మొత్తం టాప్ ఎండ్ వేరియంట్ ఎలా అయితే చేసుకున్నారో అలాగైతే చేయించుకున్నారు. ఒక్కొక్కటి మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. Two thousand sixteen E plus variant అండి. యాభై తొమ్మిది వేలు తిరిగింది. ఢిల్లీ నెంబర్ ఇది. సెకండ్ ఓనర్ బండి అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. డ్యూయల్ టోను. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. చాబీ దేవే. అచ్చా, బండి మొత్తం ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏమీ తగలలేదు. సీట్ ఒకటి ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయి ఉంది. సన్ రూఫ్ చూసుకోవచ్చు. ఇది ఆటోమేటిక్. ఇది ఇక్కడ దీనికి పవర్ బటన్ ఉంటుంది, దీంతో చేసుకోవాలన్నమాట. అది కొంచెం క్లో ఓపెన్ అయ్యేటప్పుడు క్లియర్ ఓపెన్ అవుతుంది, క్లోజ్ చేసేటప్పుడు కొంచెం అంత సౌండ్ అయితే వస్తుంది. అది దాంట్లో ఆయిల్ లేదు, వాడక పక్కన పెట్టారనుకుంటా. యాభై తొమ్మిది వేల నూట ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఒకసారి కార్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే టూ డోర్స్, స్పీకర్స్ ఫుల్లీ లోడెడ్గా అయితే చేయించుకున్నాడు కస్టమర్ అయితే. ఓకే, చూసుకోవచ్చు. కొంచెం అంత సౌండ్ వస్తుంది అంతే. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా బండి అనమాట. ఇప్పుడు మన బండి ఈ పొజిషన్లో ఉంది. మనం రివర్స్ కెమెరా చేసేటప్పుడు మనకి ఫ్రంట్ కానీ సైడ్స్ కానీ ఏ వెహికల్స్ పోయినా కానీ దీంట్లో అయితే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. Air bags, two air bags, steering controls. ఏ బాగడ టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి, ఈ కండిషన్లో అయితే ఉంది. వెనక రోడ్ సీట్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేదు, బాగున్నాయి వెనక సీట్లు అయితే. ఫ్రంట్ సీట్లు అయితే కొంచెం డ్రైవర్ సీట్లో కొద్దిగా అయితే చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ కెమెరా ఇక్కడ. బండికి ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు, క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఒరిజినల్ వెహికల్. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఎక్కడ నుంచి కూడా బ్యాక్ నుంచి కానీ ఫ్రంట్ నుంచి కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. భయ్యా ఎక్ బారి బానెట్ కావాలోనా? ఇవ్వండి, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాలు ఇవి చూసుకోవచ్చు. ఓపెన్ కరో, ఓపెన్ కరో. ఒకసారి అయితే చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఇది ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలలేదు. ఆప్రాన్స్ ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బంద్ కరో భయ్యా. ఇధర రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Creta vehicle అండి, E plus variant, two thousand sixteen second owner బండి. ఫ్రంట్ గ్లాస్ తప్ప ఏ గ్లాసు డోరు అయితే రీప్లేస్ అవ్వలేదు. కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీనికైతే ఇన్సూరెన్స్ అయితే లేదండి, సారీ చెప్పడం మర్చిపోయాను. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఎవరైనా తీసుకుంటే కట్టుకోవాల్సింది ఉంటుంది మనమైతే. దీనికి after market sun roof plus three sixty degree camera అయితే ఆండ్రాయిడ్ సిస్టమ్ తోటి పెట్టించుకున్నారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. ఆప్ జాయి భాయ్, కొద్దిగా జై జై. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. తక్కువ బడ్జెట్లో క్రీటా కార్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఒక లక్ష రెండు లక్షల రూపాయలు దీనికి ఆఫ్టర్ మార్కెట్ ఎక్స్ట్రా ఫిట్టింగ్సే పెట్టించుకున్నాడు కస్టమర్ అయితే. చూసుకోవచ్చండి. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.